ఓకే, చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. సో ఇవాళ నేను ఎక్కడున్నానంటే శ్రీ సత్యదేవ బ్రాహ్మ నిత్యానంద బ్రాహ్మణ సంస్థలో ఉన్నాను. మీరు రండి. సో ఈయన కా మీ పేరు చెప్పండి.
నాగాభట్ల కామేశ్వర శర్మ.
సో ఈయన ఇదంతా ఇది చేస్తున్నారు, ఇక్కడ అన్నదానాలు కళ్యాణాలు అన్నీ చేస్తున్నారు. సో ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఎనభై ఏళ్ళగా చేస్తున్నాను.
ఎనభై ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
ఎనభై ఏడో సంవత్సరం ప్రారంభించాను.
ఎనభై చేస్తున్నారు.
ఎన పంతొమ్మిది ఎనభై ఏడులో ప్రారంభించాను. ఈ స్థలం మూడు లక్షల రూపాయలు కొని ఒక షెడ్ ఉండేది. షెడ్ అల్లా ఫస్ట్ ఫ్లోర్ అన్నదానము, సెకండ్ ఫ్లోర్ కళ్యాణ మండపం, తర్వాత వివాహ పరిచయ వేదిక, వేద శాస్త్ర స్మారక ఆగమ పాఠశాల నిర్మించాను. దీని అనుసరణ గోశాల కూడా ఉన్నది. అలాగే ఉచ్ఛిష్ట గణపతి సహిత మహాశక్తి కాళీపీఠం ఉన్నది. పంచాయతపూర్వక ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా అభిషేకాలు పూజలు చేయిస్తున్నాము. దాని సందర్భంగా ఈ యొక్క లక్ష్మీ గౌరీ సరస్వతి త్రిశక్తి స్వరూపుడైనటువంటి కూడా మామూలు సామాన్యురాలు కాదు. ఆవిడ నాలుగు అమృతవాక్యాలు చెబుతారు, అందరూ విని తరించండి. సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన స్థల భవన నిత్యానంద అందరూ కూడా లక్ష్మీ గౌరీ సరస్వతి. ఆవిడ మొహంలో చూడండి, లక్ష్మీదేవి కళ ఉంది. ఆవిడ రెండు వా వాక్ రెండు వాక్ పడుతుందో మాట్లాడుతుంది సరస్వతి దేవి. అది విని తరించండి అందరూ కూడా.
ఇక్కడ అంతా చాలా బాగా నీట్గా చేస్తున్నారు, అంతా బాగుంది. సో అందరూ ఆహ్వానితులే, వచ్చి మీరు మీరేం చేయగలుగుతారో ఇక్కడికి వచ్చి మంచిగా అందరికీ హెల్ప్ అయ్యేలాగా చేయండి. చాలా ఇటు తిప్పు ఇటు తిప్పు సౌమ్య.
నీ పేరు చెప్పు మరి, చెప్పు
పర్లేదు, పేరు.
నీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు.
నేను నేను వైజాగ్ మేము వైజాగ్ నుంచి వచ్చాము. నా పేరు వెంకటలక్ష్మి సౌమ్య. ఇక్కడ నాకు హాస్పాల్ హాస్పిటాలిటీ అంతా కూడా చాలా బాగుంది, చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన మీరు చెప్పండి ఇంకా ఏమేమి చేస్తారు ఏంటి అనేది.
ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం మంది ఎంతమంది భక్తులు వచ్చినా ఉదయం పదకొండున్నర లగాయతు నాలుగు గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా లేదనుకుంటే అన్నదానం జరుగుతుంది. సంవత్సరానికి రెండు పర్యాలు సామూహిక ఉచిత ఉపనయనాలు జరుగుతాయి. రెండు సార్లు వివాహ పరిచయ వేదిక జరుగుతుంది. రెండు సార్లు రెండు పర్యాయములు సామూహిక ఉచిత వివాహాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం వ్యాస పూర్ణిమ ఇద్దరు వేద పండితులకు స్మర సువర్ణ కంఠాభరణములు, గండపిండారములు, సర్వ సుమతలాటం వేస్తాం సంఘం తరపున. ఇవన్నీ కూడా కర్త కర్మ క్రియ అందరి తరపున కూడా ద్రవ్యాయ ద్వారాయ పుణ్యాయ. ఈ సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన స్థల భవన నిర్మాణ తర్వాత అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. వారందరూ కూడా నేను ఈ యొక్క పెద్ద రాశి, ఒక ధనరాశి అన్నమాట, ఇది కనక రాశి. ఈ రాశి నుంచి మీ అందరూ కూడా సకృత అని మీరు ఇచ్చే ద్రవ్యం అంతా కూడా ద్రవ్యాయ ద్వారా పుణ్యాయ, మీరు అంత ద్రవ్యిస్తే అంత సుకృతం మళ్ళీ మీరు తీసుకుంటారు. మళ్ళీ నేను పండిత ద్వారా అంత సుకృతాన్ని పోగు చేయాలి. అలాగా దవ్య దైవాధీనం జగత్సర్వం, మంత్రాధీనంతో దైవతం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ఈ జగత్తంతా పరమేశ్వరుడి పైన ఉన్నది. పరమేశ్వరుడు మంత్రం పైనే ఉన్నాడు, మంత్రం బ్రాహ్మణ ముఖత ఉన్నది. అటువంటి బ్రాహ్మణ్యం ఈ అన్నవర క్షేత్రంలో ఏరంక వారి జమీందారులు, వారు ఠాణేదారులు పూర్వం. అటువంటి ఏరంక జమీందారు వారు, ఇది కూడా ఏరంక వారి సందులోనే ఉన్నది ఈ సత్రం కూడాను. వారి దయవల్ల ఈవేళ అన్నవర దేవస్థానంలో మూడు వందల మంది వ్రత పురోహితులు, వేద పండితులు, అర్చకులు, మొత్తం గ్రామస్తులు ఐదు వందల మంది ఉన్నాం. ఐదు వందల మంది సహాయంతో ఈ కార్యక్రమాన్ని నేను నడిపిస్తున్నాను. దానికి అందరూ చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కర్త, కర్మ, క్రియ అన్నీ నేనే నడిపిస్తున్నాను. దీని యూట్యూబ్ ఛానల్ కూడా నేను పెట్టాను. ఎందువల్లంటే ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ నేను చేసే అన్నీ చూసి తరించండి. అలాగనే మాఘశుద్ధ పాడ్యమున గాయతూ మాఘ బహుళ అమావాస్య వరకు నిత్యం సూర్య నమస్కారాలు చేయిస్తున్నాను. ప్రతి ఆదివారం సూర్య నమస్కారాలు చేయిస్తున్నాను. ఈరోజు లక్ష బిల్వార్చన, కుంకుమార్చన, అభిషేకాలు చేయిస్తాను అందరూ చేతాను. మీరందరూ కూడా చూచే తరించండి. స్వస్తి.
ఈయన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ప్రపంచంలో ఉన్న బ్రాహ్మణులందరికీ ఇది షేర్ అవ్వాలి. అది మీరు చెప్పాలి, నేను కూడా, మీరు కూడా చెప్పాలి.